Friends, welcome to Gana Maddilety channel. Friends, పదహారు నెలల పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం గార్లపాడు నుంచి చాందబాష గారు అమ్మకానికి పెట్టారు రెండు కోడలు. రెండింటి వయసు పదహారు నెలలు అంట. అలాగే వీటి సైజు వచ్చేసి యాభై ఆరు సైజు ఒకటి, యాభై ఆరున్నర సైజు ఒకటి, రెండు కోడలు. వీటికి వ్యవసాయం బాగా నేర్పించారు. బండి గుంటక అన్ని అన్ని పనులు బాగా చేస్తాయి. ఇంకా అలాగే బండ బేటలు కూడా నేర్పిస్తున్నారు చిన్నగా, అవి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఎవరికైనా కావాలంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అమ్ముతారు. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా అలాగే వీటి యొక్క ధర విషయంలో రైతుతోనే మాట్లాడుకోవాలంట. రైతుకి కాల్ చేస్తే ధర ఇంకా మరిన్ని వివరాలు అన్నీ చెప్తాడు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే, ఇష్టం ఉన్న వాళ్ళు రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా కోడలు కావాలంటే కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.